హాయ్ అండి, welcome back to K D. మా ఛానల్ వాచ్ చేసిన ప్రేక్షకులందరికీ శుభాభినందనలు. మొన్న కర్నూలులో ఆ, లో జరిగిన బస్సు ప్రమాదం ఎంతో బాధాకరం. నేను కూడా జనరల్గా బెంగళూరు నుంచి హైదరాబాదు, బెంగళూరు నుంచి గుంటూరు ఆ, ఈ బస్సెస్లో వెళ్తూ ఉంటాను, బేసికలీ వాల్వో బస్సెస్ వీటిలో. సో ఆ, ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, కర్నూలు చావుకి వంద కారణాలు అన్నట్టు ఈ బస్సు ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది చూస్తే చాలా రీజన్స్ కనిపిస్తున్నాయి. మొదటగా ఏంటంటే, ఈ బస్సుల్లో ఎవరైతే మేనేజ్మెంట్ ఉన్నారో వాళ్ళు కొంచెం మోరల్ వాల్యూస్ ఉండాలి. ఎందుకంటే ఇంతమందిని క్యారీ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇష్టానుసారంగా దాన్ని చేంజ్ చేసుకుంటే, బస్సుని రూల్స్ స్టాండర్డ్స్ ప్రకారం మెయింటైన్ చేయకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు మనం వివరంగా ఆలోచిస్తే ఎందుకు జరిగింది, ఇలాంటి రీజన్స్ ఏంటి జరగడానికి బస్సు ప్రమాదం, ఇలాంటి ఎలా అవాయిడ్ చేయొచ్చు ఫ్యూచర్లో, మనందరం ఎంత అలర్ట్గా ఉండాలి అనేది మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఈ కర్నూలు దాటినాక ఈ బస్సు బెంగళూరుకు వస్తూ ఉంది. వస్తున్నప్పుడు ఆ రెండు రెండున్నర గంటల ప్రాంతంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. ఎందుకు అంటే రోడ్డు పైన పల్సార్ బండి పడిపోయింది. పడిపోవటం వల్ల ఈ బస్సు దాని మీద చూసుకోకుండా, ఎందుకంటే ఎమా స్పీడ్లో వెళ్తుంటారు ఈ ట్రావెల్స్ బస్సులు అందరూ, ఆల్మోస్ట్ నూట ఇరవై నూట ముప్పై వరకు కొడుతూ ఉంటారు ఈజీగా. సో అంత స్పీడ్ వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా మనం కంట్రోల్ ఉండదు. ఇప్పుడు నేను కార్లో నాకు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక one and half lakh kilometers experience ఉంది డ్రైవింగ్లో. కానీ నేను ఎప్పుడు వెళ్తున్నా కూడా హైవేలో ఒకటే అనుకుంటాను. సో ఇప్పుడు నేను ఈ స్పీడ్లో వెళ్తున్నాను నూట ఇరవై కిలోమీటర్లు పర్ అవర్ స్పీడ్తో. సపోజ్ ఒక కుక్క వస్తే నేను ఆపగలుగుతానా? ఒక ఆవు వచ్చింది, సడన్గా వచ్చింది, నేను ఆపగలుగుతానా? ఏదన్నా ఆబ్జెక్ట్ కానీ ఏదన్నా సడన్గా వచ్చిందంటే రోడ్డు మీదకి నేను కంట్రోల్ చేయగలుగుతానా? ఏమవుతుంది? కారు పడిపోయిద్దా, అవతలకి పడిపోయిద్దా, ఈ కంట్రోల్ అవ్వక అనేది విషయం ఆలోచిస్తాను. సో దాని తగ్గట్టుగా మీరు డిఫరెంట్గా డ్రైవింగ్లో ఆలోచిస్తే మీరు చాలా సేఫ్గా ఉంటారు. అప్పుడు మన కంట్రోల్డ్ స్పీడ్లోనే మీరు వెళ్తారు, దాన్ని ఓవర్కమ్ చేయరు, ఓవర్ స్పీడ్కి వెళ్ళరు. ఈ బస్సు ప్రమాదం గురించి ఏం జరిగింది, ఎలా జరిగిందంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఎవడైతే ఇతను శివశంకర్ అనే అబ్బాయి ఉన్నాడో అతను ఫుల్గా మద్యం తాగి వాళ్ళ ఫ్రెండ్ వెనకాల వెరిసామిని తీసుకొని వెళ్తూ ఉన్నాడు హైవేలో. ఫుల్ తాగి వెళ్ళటం వల్ల వాళ్ళు సరదాగా ఆడతా పాడుతూ వెళ్తున్నారు. ఆ, ఎప్పుడైతే మీరు మద్యం తాగుంటారో ఆ మత్తులో ఉంటారు కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ పెరిగిపోయింది, ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోద్ది. అది అతను ఏం చేశాడంటే అట్లా డివైడర్ని కొట్టేసి అతను అవతల పడిపోయాడు. పడిపోవటం వల్ల ఆ వాళ్ళ ఫ్రెండ్ మాత్రం మీ- తక్కువ, అతనికి ఏం పెద్ద గాయాలు కాల, బతికిపోయాడు. సో ఇప్పుడు ఈ శివశంకర్ చచ్చిపోయాడు. చచ్చిపోతే ఈ వాళ్ళ ఫ్రెండ్ ఏం చేశాడంటే చిన్నగా అబ్బాయిని పక్క లాక్కొచ్చి పడేశాడు బాడీని. సో ఈ బండిని మాత్రం ట్రై చేశాడు తీయడానికి, అవల వలగాల ఫస్ట్ భయపడ్డాడు, ఆ షాక్ అయిపోయి ఉంటాడు అతను. షాక్ అయిపోయి భయపడేసరికి ఇతను ఆ బండిని పక్క లాక్కుండా అట్లా వదిలేశాడు. అది first of all irresponsible behaviour. So హైవేలో వెళ్తున్నప్పుడు చిన్న వయసు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళు కుర్రోళ్ళు, హైవేలో వెళ్తున్నప్పుడు కనీసం విలువలు ఉండాలి. మనము కాకుండా వేరే వాళ్ళకైనా ఇబ్బంది అయితే మన వల్ల అనేది చూసుకోవాలి. సో ఇతను వీళ్ళు అది పట్టించుకోవాలా, బండి బండి మీద డ్రైవ్ చేస్తున్నారు, టూ వీలర్స్ మధ్య తాగుతారు, ఏం చేస్తున్నారో తెలియలా, యాక్సిడెంట్ అయింది బండి, అతను చనిపోయాడు యాక్సిడెంట్లో. వాళ్ళ పేరెంట్స్ కూడా సివియర్ లాస్. ప్లస్ ఇప్పుడు ఆ బస్సు రావటం వల్ల చాలా బస్సులు వెళ్ళిపోయినాయి. బస్ ఈ బస్సు ఏమైందంటే చూసుకోకుండా డ్రైవర్లు దాని మీద పోవటం వల్ల అది ఆ, ఆ బండి రాసుకుంటూ వెళ్ళటం వల్ల ఒక two hundred meters three hundred meters మంటలు వచ్చేసినాయి. ఆ బండి పెట్రోల్ ట్యాంక్ బ్లాస్ట్ అవటం, ఆ మంటలు స్ప్రెడ్ అవటం, ఈ బస్సు డీజిల్ ట్యాంక్ అంటుకోవటం, మొబైల్స్ క్యారీ చేస్తున్నారు నూట యాభై మొబైల్స్ వరకు. ఆ మొబైల్స్ అన్ని బ్యాటరీస్ ఉన్నాయి కాబట్టి ఈజీగా మంటని స్ప్రెడ్ చేస్తాయి, అంటుకున్నవి బ్లాస్ట్ అయితే. సో ఇవన్నీ జరిగినాయి. సో ఇప్పుడు మొదట గమనిస్తే మందు దాగి వెళ్ళటం అనేది ఆ అబ్బాయి తప్పు, మెయిన్గా కారణం ఫస్ట్ రీజన్ అది. సెకండ్ థింగ్ వచ్చేసి ఈ బస్సు కూడా మీరు గమనిస్తే వాళ్ళు ఏం చేశారంటే normal semi sleeper bus seater బస్సుని మార్చారు. సీటర్ బస్సుని స్లీపర్ బస్సు కన్వర్ట్ చేశారు. ఎక్కడ చేశారు? ఆంధ్ర తెలంగాణలో చేయలే. ఇక్కడ రూల్స్ స్ట్రాంగ్ ఉంటాయి, ఇక్కడ వర్కౌట్ అవుతుందని చెప్పేసి ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అక్కడ అప్రూవల్ తీసుకొని దాన్ని చేంజ్ చేశారు. లోపల కూడా ఇష్టానుసారంగా వాళ్ళు ఇంటీరియర్స్ అంతా మార్చేసుకున్నారు. ఇక్కడ స్ట్రెంత్ ఉండాలో చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫ్యాన్సీగా తయారు చేశారు ఆ బస్సుని. ఈ లైట్స్ పెట్టడం కానీ, ఇప్పుడు మీరు గమనిస్తే ఆ ఓవర్ హెడ్ లైట్స్ ఉంటాయి కదా, ఆ లైట్స్ కూడా చాలా హెవీ హై వోల్టేజ్ ఉందన్నమాట. హై వోల్టేజ్ ఏమైందంటే ఈజీ కాలిపోవడానికి అవకాశం ఉంటుంది ఆ వైర్స్. సో అదొక రీజన్. ప్లస్ ఈ బస్సు డ్రైవర్ ఎవరున్నారో అతని మీద కూడా న్యూస్ వస్తూ ఉంది. ఏంటంటే అతనికి ఎలిజిబిలిటీ లేదు ఈ హెవీ వెహికల్ డ్రైవ్ చేయడానికి. అదొకటి. ఎలా వచ్చింది, ఫేక్ సర్టిఫికేట్ ఎందుకు పెట్టుకున్నాడు అతన్ని, ఇతను ఆ ట్రావెల్ మేనేజ్మెంట్ ఎవరున్నారో వాళ్ళ కంపెనీ ఓనర్ ఎవరున్నారో వాళ్ళని తీసుకున్నారు. అదొకటి ఇంపార్టెంట్ పాయింట్ గమనించాల్సింది. నెక్స్ట్ విషయాలు ఏంటంటే ఈ బస్సు చాలా రూల్స్ వైలేట్ చేసింది. అండ్ దానికి ఫిట్నెస్ ఉందో లేదో తెలియదు, ఇన్సూరెన్స్ ఉందో లేదో తెలియదు, అన్నీ ఉంటే ఓకే. అవి కనుక లేకపోతే కనుక ఇది చాలా సివియర్ క్రైమ్. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ మన జనరల్గా ఈ బస్సులో చూస్తుంటే వాళ్ళు మన ప్యాసింజర్ ఇచ్చే లగేజే కాకుండా బయట లగేజ్ కూడా డబ్బులు తీసుకొని వేస్తూ ఉంటారు. మనం ఎన్నోసార్లు ట్రావెల్స్ మనం గమనిస్తూ ఉంటాం, వాళ్ళు ఆపుతూ ఉంటారు ఒక ట్రావెల్ ఒక పాయింట్లో, ఎందుకంటే లోడ్ చేస్తున్నాం, లగేజ్ లోడ్ చేస్తున్నాం, లగేజ్ లోడ్ చేస్తున్నాం అని. వాళ్ళు యాక్చువల్గా తీసుకెళ్ళకూడదు, అది మనం అడగలేము. అవి మనం అడిగితే మనం అసలు కేర్ చేయరు. బస్సు డ్రైవర్ దగ్గరికి వెళ్ళామంటే మనం మాట్లాడలేము, ఎందుకంటే చాలా రూడ్గా ఉంటారు, చాలా మాస్గా ఉంటారు వాళ్ళ బిహేవియర్. మీరు గమనిస్తే కనుక చాలా తక్కువ మంది పొలైట్గా రెస్పాండ్ అయ్యేది. సో ఇదే ప్రాబ్లమ్. మనం వెళ్ళి చెప్పడానికి కూడా డ్రైవర్కి ఫీడ్బ్యాక్ ఇవ్వాలన్న బస్సులో కూడా జరిగే వాటి గురించి భయపడతాం. చాలామంది ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండరు. ప్లస్ ఇంకోటి అంటే ఈ బస్సులో వైలేట్ చేసింది వాళ్ళ లోపల ఈ కింద అయితే లగేజ్ ఏది పెడతారో దాంట్లో డ్రైవర్ పడుకోవడానికి కూడా ఏర్పాటు చేశారంట. అంటే చిన్న ఫ్యాన్ పెట్టి గాలి కోసం కూడా. ఎంత ఉంటుంది ప్లేస్ అండి దాంట్లో, కింద దగ్గరకు ఉంటుంది, కింద గ్రౌండ్కి రోడ్డు దగ్గరకు ఉంటుంది. అలాంటి చోట కూడా వాళ్ళు దాన్ని వాడుకుందాం ట్రై చేశారు. సో ఇది కూడా ఒక <clears throat> violation. ఇంకోటి ఏంటంటే ఈ బస్సులో మీరు గమనిస్తే ఇప్పుడు మామూలుగా మనకి హ్యామర్ పెడతారు, సుత్తులు ఉంటాయి. మనం ఏమన్నా జరిగితే సడన్గా సడన్గా ఇట్లాంటి బయట ఎగ్జిట్ అవ్వాలి అంటే మనం ఎమర్జెన్సీ డోర్ ఒకటి ఓపెన్ చేయాలి, లేకపోతే ఈ సుత్తులు ఉంటే దాన్ని బ్రేక్ చేయాలి గ్లాస్ని. ఈ విండోస్ ఉంటుంది, గ్లాస్ విండోస్, దాన్ని బ్రేక్ చేసి బయట పడతాం. వీళ్ళు ఎవరు కూడా ఈ ఎదవలు కనీసం హ్యామర్ పెట్టాల. ఆ హ్యామర్ పెట్టకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది, బయటికి వెళ్ళకపోయారు ప్యాసింజర్స్ అందరూ, స్టక్ అయిపోయారు. సో కొంతమంది బయటపడ్డారు, కానీ నైన్టీన్ మెంబర్స్ బయట రాలేక అగ్నికి ఆహుతైపోయారు. చాలా విషాదకర ఘటన ఇది. ఎందుకంటే మనం పండగలప్పుడు మీరు చూస్తే రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయల వరకు టికెట్ చూస్తూ ఉంటాం. కానీ మనిషి సేఫ్టీ ఇవ్వలేనప్పుడు, మంచి ప్రాణాన్ని సేఫ్టీ ఇవ్వలేనప్పుడు, మంచి ప్రాణాన్ని విలువైనప్పుడు ఈ బస్సుల వల్ల ఉపయోగం ఏంటి మనకి? సో ఈ బస్సు ఇలా చూస్తే చాలా రూల్స్ వైలేట్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఈ ఎక్కువ ఓవర్ లగేజ్ క్యారీ చేయటం, ప్లస్ అది కాకుండా ప్రమాదానికి గురైనప్పుడు బస్సు డ్రైవర్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇమీడియట్గా వచ్చి ఎక్కడ ప్రయాణికులను రక్షించే రక్షించినట్టు ఎక్కడ మనకి ఇండ్ల ఎక్కడ చూడాల, బయట ఎవరో వచ్చి ఒక రోడ్లు కాపాడారు తప్పితే మాక్సిమం నెంబర్స్ని వీళ్ళు కాపాడాల. ఈ ఆర్టీ ఆఫీసర్స్ ఎవరు ఉంటారో, ఈ రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఏముందో వాళ్ళు స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలి. మొన్న మన సంఘటన జరిగిన తర్వాత వంద బస్సులను ఆపారు, ఐదు లక్షలు కలెక్ట్ చేశారు, పెనాల్టీ చేశారు, ఫైన్ చేశారని. అలా కాదు, మనంతా ఏంటంటే ప్రొయాక్టివ్ బిహేవియర్ ఉండదు మనకి. అంటే ముందుగానే యాక్షన్స్ తీసుకుందాం అనేది ఉండదు. మేము ఎప్పుడైతే ప్రొయాక్టివ్ బిహేవియర్ మనకు ఉంటుందో, అంటే ముందుగా ఇలా జరగకూడదు, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటామో అప్పుడు ఇలాంటివి మనం అరికట్టచ్చు. సో దీనికి ఎలా అరికట్టచ్చు అంటే అఫీషియల్స్, గవర్నమెంట్ స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలి, రెగ్యులర్గా వర్క్ చేయాలి, ప్రతి బస్సును తనిఖీ చేయాలి. ఏ బస్సు అయితే వైలేట్ చేస్తుందో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే, సివియర్ యాక్షన్ తీసుకుంటే మన ఐదు వేలు పదివేలు పెనాల్టీ అయితే ఎవరు కేర్ చేయట్లా. సో డెఫినెట్గా అప్పుడు వాటి నుంచి బయటపడచ్చు, ఇలాంటి జరగకుండా చూసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇలాంటి జరిగినప్పుడు ఇమీడియట్గా అలర్ట్ చేయాలి, ఒక మెకానిజం ఉండాలి పోలీస్కి కబుర్ చేయడానికి, ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ కబుర్ చేయడానికి. అలాంటి మనం ఎక్కడ చూసినట్టు గమనించాలి ఈ హైవేస్లో. ప్లస్ చాలా వేగంగా వెళ్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ వాల్వో బస్సులు, స్కానియా బస్సులు, బెంజ్ బస్సులు ఉన్నాయి. వీటికి హండ్రెడ్ లిమిట్ కంటే హండ్రెడ్ స్పీడ్ కంటే దాటకూడదు, వంద కిలోమీటర్ పర్ అవర్ కంటే దాటకూడదు. ఇలాంటి స్పీడ్ లాక్స్ ఇన్షూర్ చేయాలి, కంప్లైంట్ కూడా ఇవ్వాలి ఎక్కువైతే, ఎందుకంటే మనకి సేఫ్టీ ఇంపార్టెంట్. ఈ బస్సులో మనం ఏంటంటే ఏ టైం ఎక్కినా కూడా టైంకి తీసుకెళ్తారు. అంటే లెవెన్ అవర్స్ మీకు నైట్ మేము ఆరింటికి ఎక్కితే సిటీలోనే బయటకు వెళ్ళడానికి నాలుగు గంటలు ఐదు గంటలు పడుతుంది. అయినా కూడా మార్నింగ్ ఆరింటికి మీకు డెస్టినేషన్ తీసుకెళ్ళిపోతారు. ఎలా తీసుకెళ్తున్నారు? ఆరు వందల కిలోమీటర్లు మీకు పన్నెండు గంటలు కొట్టేస్తున్నారు. సో మనం నిద్రపోతున్నప్పుడు చాలా వేగంతో వెళ్తారు, హై స్పీడ్తో. దానివల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఇంకోటి ఏంటంటే మీరు బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు <clears throat> మీరు అలర్ట్గా ఉండటం మంచిది. సో నేను అదే అందరికీ చెప్తుంటాను, మీరు బస్ ట్రావెల్ చేస్తున్నప్పుడు నిద్రపోవద్దు, అలర్ట్గానే ఉండు. ఒకరోజు నిద్రపోకపోయినా పర్లా, ఏం ఇబ్బంది లేదు, ప్రమాదం లేదు. ఎందుకంటే ఇలాంటి జరిగినప్పుడు ఇమీడియట్గా మనం రెస్పాండ్ అవ్వాలి, ఇమీడియట్గా మనం యాక్షన్ తీసుకోవాలి. నిద్రలో ఉన్నప్పుడు మనం షాక్ గురైపోతాం, సడన్గా లేవగానే ఏం ఇలా జరిగిందని చెప్పేసి దాన్ని బయటపడలేం. సో అలర్ట్గా ఉండటం మంచిది. ఇంకోటి ఏంటంటే ఒక గవర్నమెంట్ ఒక హెల్ప్ లైన్ ఓపెన్ చేయాలి, ఒక కాల్ సెంటర్ లాంటిది ఓపెన్ చేయాలి. మనకి ఇలాంటి ఎప్పుడైనా గమనించామంటే ఈ బస్సు ఇలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారని కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉండాలి. మనకి ఎక్కడ అలాంటిది లేదు. ఆ నెంబర్ పాపులర్ చేయాలి గవర్నమెంట్. ఎప్పుడైతే ఇలాంటి మెజర్స్ గవర్నమెంట్ తీసుకుంటుందో ఈ ట్రావెల్స్ కూడా భయం ఉంటుంది, ఓ ఇలా చేస్తారు, మన బస్సును సీజ్ చేస్తారు, కంప్లైంట్స్ ఎక్కువ వెళ్తాయి అనేది. అలాంటి మెకానిజం ఎక్కడ లేదు. మన గవర్నమెంట్ ఫారెన్లో అయితే చూస్తే కనుక ప్రతి దానికి రేటింగ్స్, రివ్యూ మెకానిజం బాగుంటుంది, ఫీడ్బ్యాక్ మెకానిజం బాగుంటుంది. ఇండియాలో ఫీడ్బ్యాక్ మెకానిజం లేదు, ఎవరు తీసుకోరు, వాటి మీద ఎవరు యాక్ట్ కూడా చేయరు. సో అదొక ప్రాబ్లము. సో గవర్నమెంట్ అన్ని స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటే కనుక ఇలాంటి బస్సు యాక్సిడెంట్ ఫ్యూచర్లో నివారించవచ్చు, ఎంతోమంది ప్రాణాలు కాపాడచ్చు ఫ్యూచర్లో. Thank you for watching my channel. Bye bye.